mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం వార్షిక పరీక్షలలో వచ్చే 1వ ప్రశ్నకు సంబంధించినటువంటి పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు గురించి చెప్పుకుందాం. పరిచిత పద్యాలు అంటే మన తెలుగు వాచకంలో ఉన్నటువంటి మనకి తెలిసినటువంటి పాఠాలలోని పద్యాలు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేవి 9వ తరగతికి సంబంధించినటువంటి ధర్మబోధ పాఠంలోని పరిచిత పద్యాలు, ప్రశ్నలు. మొదటి పద్యం:
ఏల ఎరుకలేని ఇతరుల ఎట్ల నీవెరుగననుచు బలికెదెరిగి ఎరిగి ఏన కాని దీని నెరుగరిందొరులని తప్ప బలుకనగునె ధార్మికులకు.
పద్యాలకు భావం తెలిస్తేనే ప్రశ్నలకి జవాబులు త్వరగా రాయగలుగుతారు. కాబట్టి ఈ పద్యానికి భావం చూద్దాం. ఇది ధర్మబోధలో ఉన్నటువంటి పద్యం. ఈ పద్యం శకుంతలాదేవి దుష్యంతుని ప్రశ్నించే సందర్భంలో చెప్పబడింది. ఏమంటుంది శకుంతలాదేవి దుష్యంతుని ఏమని ప్రశ్నిస్తోందో చూడండి. మహారాజా, అన్నీ బాగా తెలిసిన వాడివి, అయినా కూడా నాకు తెలియదు అంటున్నావు. తెలివిలేని వారి వలె ఎవరో ఇతరుల వలె మాట్లాడుతున్నావెందుకు? మన గాంధర్వ వివాహ విషయం ఇతరులకు ఎవ్వరికీ తెలియదు అని, అంటే సాక్షులు ఎవ్వరూ లేరని, నేను ఎవరో తెలియదు అని అంటున్నావు. ధర్మాన్ని ఆచరించేవారు అబద్ధం చెప్పవచ్చునా? అంటే చెప్పకూడదు అని ఈ పద్యానికి భావం. ఇప్పుడు ఈ పద్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలు చూద్దాం. ఎరుక లేని వారెవరు? ఎరుక అంటే తెలియటం. ఫలానా మనిషిని నేను ఎరుగుదును అంటే ఆ మనిషి నాకు తెలుసు అని అర్థం. అట్లా ఎరుక లేని వారెవరు అంటే ఎరుక లేనివారు ఇతరులు, కొత్త వాళ్ళకి మనం తెలియం కదా అది. ఏమని పలికాడు? ఎరుగననుచు పలికాడు అంటే నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పి అన్నాడు. ధార్మికులకు తగనిదేది? ఇతరులకు తెలియదని తప్పు పలకడం ధార్మికులకు తగదు. పైపద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఒరులు అంటే అర్థం ఏమిటి? ఇంకా ఈ పద్యంలో చాలా ప్రశ్నలు మనం తయారు చేయవచ్చు. తెలివి అనే పదానికి వ్యతిరేక పదం ఏమిటి? ఇతరులు దానికి వ్యతిరేక పదం ఏమిటి? ధర్మం వ్యతిరేక పదం ఏమిటి? అబద్ధం వ్యతిరేక పదం ఏమిటి? ఇలా చాలా ప్రశ్నలు మనం తయారు చేయొచ్చు. వీడియో చివరిలో ఏ పద్యానికైనా తయారు చేయగలిగినటువంటి ప్రశ్నల జాబితా ఇవ్వటం జరిగింది, గమనించగలరు. తర్వాత పద్యం:
సతియును గుణవతియు ప్రజావతియు ననువ్రతయునైన వనిత నవజ్ఞాన్విత దృష్టి జూచునతి దుర్మతికిహముంబరము గలదే మతి బరికింపన్.
భావం: మంచి బుద్ధితో బాగా పరిశీలిస్తే పతివ్రత, గుణవంతురాలు, సంతానవతి, అనుకూలవతి అయిన భార్యను తిరస్కార భావంతో చూసే దుష్టబుద్ధి కలవాడికి ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖాలు ఉంటాయా? ఉండవు అని భావం. ప్రశ్నలు జవాబులు. సతిని పట్టించుకోని వాడెవరు? సతి అంటే భార్య. భార్యని పట్టించుకోనివాడెవడు? సతిని పట్టించుకోనివాడు దుర్మతి. దుర్మతి అంటే చెడ్డ బుద్ధి కలవాడు అని అర్థం. దుర్మతికేమీ ఉండవు. చెడ్డబుద్ధి కలవాడికి ఏమి ఉండవు అంటే దుర్మతికి ఇహపరాలు ఉండవు, అంటే ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖాలు అనేవి ఉండవు అని అర్థం. పిల్లలు గల స్త్రీ అనే అర్థం వచ్చే పదమేది పద్యంలో ఉంది? పిల్లలు గల స్త్రీ అనే అర్థం వచ్చే పదం ప్రజావతి అనే పదం పద్యంలో ఉంది. పైపద్యం ఆధారంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. పైపద్యంలో ఎవరిని హెచ్చరించారు? ఇవే కాకుండా ఇంకా మనం ఏమేమి ప్రశ్నలు తయారు చేయొచ్చు? సతి అంటే అర్థం ఏమిటి? వనిత దీనికి పర్యాయ పదాలు రాయండి. దుర్మతి దీనికి వ్యతిరేక పదం చెప్పండి. ఇహపరములు ఏ సమాసం అవుతుంది? ఇవన్నీ కూడా మనం తయారు చేయొచ్చు. తరువాత పద్యం.
సంతత గృహమేధి ఫలంబంతయు బడయంగనోపు ననుగుణ భార్యావంతుండగువాడు క్రియావంతుడు దాంతుండు పుత్రవంతుండునగున్.
భావం: భార్య అనుకూలవతి అయితే ఆ పురుషుడు గృహస్థ విధులైనట్టి యజ్ఞం, అగ్నిహోత్రం, అతిథి పూజ మొదలైన సమస్త కర్మలు ఆచరింపగలుగుతాడు. అతనికి ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. సంతానం పొందగలుగుతాడు. ఎల్లప్పుడూ గృహస్థ ధర్మాన్ని ఆచరించే గృహస్థుడు అందుకోవలసిన ఫలితాన్ని అంతటినీ అందుకోగలుగుతాడు అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. మొత్తం ఫలితాన్ని పొందేదెవరు?
గృహస్థుడు మొత్తం ఫలాన్ని లేదా ఫలితాన్ని పొందుతాడు. సంతానం కలవాడిని ఏమంటారు? సంతానం కలవాడిని పుత్రవంతుడు అంటారు. భార్య ఎలా ఉండాలన్నారు? భార్య అనుకూలవతిగా ఉండాలన్నారు. పైపద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఇంద్రియ నిగ్రహం కలవాడు అనడానికి సరిపడే పదం పై పద్యంలో ఏది ఉంది? ఇవే కాకుండా పుత్రుడు అంటే అర్థం ఏమిటి? అనుకూలం దీనికి వ్యతిరేక పదాన్ని రాయండి. పుత్రవంతుడు అని ఎవరిని అంటారు అనే ప్రశ్నలు కూడా మనం తయారు చేయవచ్చు. తర్వాతి పద్యం.
తాన తన నీడ నీళ్ళులలో నేర్పడజూచునట్లు లోకస్తుత తత్సూను జనకుండు సూచి మహానందము బొందు నతిశయ ప్రీతిమెయిన్.
భావం: ఓ రాజా, పురుషుడు నీళ్లల్లో తన నీడను తాను స్పష్టంగా చూసిన విధంగా తండ్రి కొడుకును చూచి మిక్కిలి సంతృప్తితో చెప్పలేనంత ఆనందాన్ని పొందుతాడు. ప్రశ్నలు జవాబులు. పైపద్యంలో కుమారుని దేనితో పోల్చారు? పైపద్యంలో తండ్రి నీడతో కుమారుని పోల్చారు. ఎక్కడ ఉండే నీడతో పోల్చారు? నీటిలో ఉండే నీడతో పోల్చారు. మహానందం పొందేదెవరు? కొడుకును చూచిన తండ్రి మహానందం పొందుతాడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యంలోని సంబోధన ఏమిటి? సంబోధన అంటే పిలుపు. ఎవరు ఎవరిని పిలిచారు? శకుంతల దుష్యంత మహారాజుని సంబోధిస్తూ అంటే రాజా అని పిలుస్తూ ఈ పద్యం చెప్పిందనమాట. ఇవే కాకుండా పుత్రుడు దీనికి పర్యాయ పదాలు రాయండి, తండ్రి పర్యాయ పదాలు రాయండి అనే ప్రశ్నలు కూడా మనం తయారు చేయవచ్చు. తర్వాత మహానందం విడదీయండి, పొందేదెవరు సంధి పదాన్ని విడదీయండి. తర్వాత కుమారుడు ఈ పదానికి వ్యతిరేక పదం రాయండి. ఇలా ఎన్ని ప్రశ్నలైనా మనం తయారు చేయవచ్చు. తర్వాతి పద్యం.
నీ పుణ్యతనువు వలనన ఈ పుత్రకుడుద్భవిల్లి ఎంతయునొప్పున్
దీపంబు వలన నుండొక దీపము ప్రభవించినట్లు తేజంబెసగన్. భావం: ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెలుగుతుంది. అలాగే నీ పుణ్య శరీరం నుండి ఈ పుత్రుడు పుట్టి ప్రకాశిస్తున్నాడు అని ఈ పద్యానికి భావం.
ప్రశ్నలు జవాబులు. పుణ్యమైనదేది? పుణ్యమైనది తనువు అంటే శరీరం. దీపాలతో ఎవరిని పోల్చారు? తండ్రి కొడుకులను దీపాలతో పోల్చారు. పుత్రకుడు దేని వలన పుట్టాడు? పుణ్యతనువు వలన పుత్రకుడు పుట్టాడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఎవరి తేజమెసగును? ఇవే కాకుండా తనువు అనే పదానికి పర్యాయ పదాలు రాయండి. తండ్రి కొడుకులు ఏ సమాసం? పుత్రకుడు అంటే అర్థం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనం తయారు చేయొచ్చు. తరువాతి పద్యం. భూరి గుణునిట్టి కుల విస్తారకు దారకు నుదార ధర్మప్రియ నిష్కారణమ తప్పజూడగ సారమతి చనునె నాటి సత్యము గలుగన్. భావం: ధర్మమునందు, అందున ఉత్తమమైన ధర్మమునందు ప్రీతి కలవాడా, పటిష్టమైన చలనము లేని బుద్ధి కలవాడా, మన వివాహమైన నాడు నాకు ఇచ్చిన వరం ఉంది, అది నిజం. అది నిలిచి ఉండగా అనేక మంచి గుణాలు కలవాడిని, వంశ విస్తారకుడు అయిన పుత్రుడిని ఏ కారణం లేకుండానే కాదనటం తగునా? ఇది నీకు న్యాయం కాదు అని భావం. ప్రశ్నలు జవాబులు. మంచి గుణం కలవాడెవడు? మంచి గుణం కలవాడు పుత్రుడు. దుష్యంతునకు ప్రియమైనదేది? దుష్యంతునకు ధర్మం ప్రియమైనది. తప్పుగా చూడడానికి కారణం ఉందా? తప్పుగా చూడడానికి కారణం లేదు. పైపద్యం ఆధారంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. కుల విస్తారకుడు ఎవరు అని అడుగుతున్నాడు. ఇవి కాకుండా మనం ఇంకా ఏం తయారు చేయొచ్చు ప్రశ్నలు? ప్రియము, దీనికి వ్యతిరేక పదం ఏమిటి? ధర్మం, దీనికి వ్యుత్పత్త్యర్థం ఏమిటి? కారణం, దీనికి వ్యతిరేక పదం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలు తయారు చేయొచ్చు. తరువాత పద్యం. వెలయంగనస్వమేధంబులు వేయును నొక్క సత్యమును నిరుగడలందులనిడి తూపగ సత్యము వలనన ములుసూపు గౌరవంబున పేర్మిన్. ఒక త్రాసులో 1000 అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని ఒకవైపు, ఒక్క సత్యాన్ని మాత్రమే మరొక వైపు ఉంచి తూచితే సత్యం వైపునకే ముళ్ళు మొగ్గు చూపుతుంది. అంటే సత్యమే గొప్పదని నిరూపించినట్లు అవుతుంది అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు.
సత్యాన్ని దేనితో తూచాలి? సత్యాన్ని 1000 అశ్వమేధాలతో తూచాలి. రెండు తూకం వేస్తే ఏది ఎక్కువ తూగుతుంది? రెండు అంటే ఒకటేమో సత్యం, ఇంకొక వైపేమో 1000 అశ్వమేధ యాగాల ఫలితం. రెండు తూకం వేస్తే సత్యం ఎక్కువ తూగుతుంది. రెండు వైపులా అనటానికి ఏ పదం ఉపయోగించారు? రెండు వైపులా అనడానికి ఇరుగడల అనే పదాన్ని ఉపయోగించారు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. దేని ముళ్ళు సత్యం వైపు మొగ్గుతుంది? ఇవే కాకుండా సత్యం, ఎక్కువ వీటికి వ్యతిరేక పదాలు ప్రశ్నలుగా అడగచ్చు. ఇరుగడల అంటే అర్థం ఏమిటి అని అడగచ్చు. తరువాతి పద్యం. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగుమెల్ల ధర్మంబులకెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. సర్వతీర్థాలు సేవించటం, వేదాలను అధ్యయనం చేయటం ఇవి సత్యంతో సాటిరావు. ధర్మం బాగా తెలిసిన మునులు అన్ని ధర్మాల కంటే సత్యమే గొప్పదని ఎల్లప్పుడూ అంటారు అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. సత్యంతో సమానం కానివి ఏవి? సత్యంతో సమానం కానివి సమస్త తీర్థాలు, వేదాలు లేదా వేదాధ్యయనం. మునులు ఏమంటున్నారు? సత్యం గొప్పదని మునులు అంటున్నారు. పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు? శకుంతల దుష్యంతునితో పలికిన మాటలివి. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యం దేని గురించి చెప్పారు? తరువాత పద్యం. కావున సత్యము మిక్కిలిగా విమల ప్రతిభందలచి కణ్వాశ్రమ సంభావిత సమయస్థితి దయగా వింపుము గొడుకు జూడు కరుణాదృష్టిన్. కాబట్టి నిర్మలమైన బుద్ధితో సత్యాన్ని గొప్పదిగా భావించి కణ్వ మహర్షి ఆశ్రమంలో చేసిన ప్రతిజ్ఞను దయతో నెరవేర్చండి. మీ కొడుకును దయాదృష్టితో చూడండి అని ఈ పద్యం యొక్క భావం.
ప్రశ్నలు జవాబులు. ఈ పద్యంలో చెప్పబడిన ఆశ్రమం ఏది? కణ్వాశ్రమం. దేనిని గొప్పదిగా భావించాలి? సత్యాన్ని గొప్పదిగా భావించాలి. కుమారుని ఎలా చూడమని శకుంతల వేడుకొంది? కుమారుని దయతో చూడమని శకుంతల వేడుకొంది. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యంలో సవర్ణ దీర్ఘ సంధి పదం ఏది? కుమారుడు. దీనికి పర్యాయ పదాలు రాయండి. దయ, ఈ పదానికి వ్యతిరేక పదం రాయండి. సత్యం, దీనికి వ్యతిరేక పదం రాయండి. ఇలా చాలా ప్రశ్నలు తయారు చేసుకోవచ్చు. తరువాత పద్యం.
ఏనట నీవెట సుతుడెట ఏనెన్నడు తొల్లి చూచి ఎరుగను నిన్నున్ మానినుల సత్యవచనలు నానిట్టుల సత్య భాషణంబుచితంబే.
మహారాజునైన నేనెక్కడా? ఆశ్రమంలో ఉన్న నువ్వెక్కడా? ఈ కుమారుడెక్కడా? ఇంతకు ముందు నిన్ను నేను ఏనాడూ చూడలేదు. స్త్రీలు అసత్యాలు చెప్తారన్నట్లుగా ఇలా మాట్లాడటం నీకు తగునా? ఇది నీకు సముచితం కాదు అన్నాడు. తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి దుష్యంతుడు శకుంతల పైననే నేరారోపణ చేస్తున్నాడు అని ఈ పద్యం యొక్క భావం. ఇప్పుడు ప్రశ్నలు జవాబులు. ఉచితం కానిదేది? అసత్యం పలకటం తగదు. ఎవరిని చూడలేదు? కొడుకుని చూడలేదు. అసత్యవచనలు అంటే ఏమిటి? అసత్యవచనలు అంటే అబద్ధాలు చెప్పే స్త్రీలు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యంలో ఎవరిపై ద్వేషం వెళ్ళగక్కారు? ఇప్పుడు ఈ ప్రశ్నలు గమనించండి ఒకసారి. పై పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? పై పద్యం యొక్క భావం ఏమిటి? పై పద్యం యొక్క సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. పై పద్యంలో ఉన్న సంధి పదాన్ని గుర్తించండి. పై పద్యంలోని సమాస పదాన్ని గుర్తించండి. ఈ ప్రశ్నలన్నీ ప్రతి పద్యానికి కూడా, అంటే సంధి పదం కానీ సమాస పదం కానీ ఉంటే ఈ ప్రశ్నలు రెండు కూడా రాయొచ్చు. లేదంటే పై మూడు ప్రశ్నల్ని ఏ పద్యానికైనా సరే మనం రాసుకోవచ్చు.
ఒకవేళ శతక పద్యాలు ఏవైనా ఇస్తే కింద ఉన్నటువంటి 3 ప్రశ్నలు కూడా రాసుకోవచ్చు. పై పద్యానికి మకుటం ఏమిటి అంటే చివరన ఉంటుంది కదా, సుమతి, భాస్కర, శ్రీకాళహస్తీశ్వర, విశ్వదాభిరామ వినురవేమ ఇలాంటివి అన్నమాట. దాన్నే మకుటం అని అంటారు. అలాంటి పద్యాలు వస్తే కనుక పై పద్యానికి మకుటం ఏమిటి, పై పద్యం ఏ శతకంలోనిది, పై పద్యం యొక్క శతకకర్త ఎవరు, శతకకర్త అంటే ఆ శతకాన్ని రచించింది ఎవరు అనే అర్థంలో ఈ ప్రశ్నలన్నీ కూడా రాసుకోవచ్చు. విన్నారు కదా ధర్మబోధ అనే పాఠంలోని పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.